సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. ఎప్పుడు దేవునికి మహిమ? ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానము కలుగునుగాక. ఆయనకు మహిమ, తండ్రి అయిన దేవునికి మహిమ, ఇక్కడ మనుషులకు సమాధానము ఇవ్వడానికి ప్రభు అయిన క్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చారు. ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానము. అందరికీ కాదండి, ఇది అందరికీ సమాధానం ఇవ్వడానికి కాదు, ఆయనకు ఇష్టులైన వారికి. ఈ వర్డ్ని చూసినప్పుడు మనకు అర్థమవుతుంది, ఆయనకి ఇష్టమైన వారు ఉన్నారు, ఇష్టమైన వారు లేరు, కొంతమంది అయిష్టులు ఉన్నారు అనే విషయం మనం గమనించాలి. అందరికీ సమాధానం రాదు. ఈ లోకము అనుగ్రహించిన సమాధానం వాళ్ళకు ఉంటుందేమో కానీ, శాంతి ఉంటుందేమో కానీ, క్రీస్తు వారు ఎందుకు వచ్చారు? ఈ లోకం ఇచ్చే శాంతిని ఇవ్వడానికి కాదు, ఈ లోకం ఇచ్చే సమాధానాన్ని ఇవ్వడానికి కాదు, ఆయన క్రీస్తు వారి సమాధానాన్ని ఇవ్వడానికి. ఎవరికి ఇస్తాడు? ఆయనకి ఇష్టులైన వారికి. ఆయనకి ఇష్టులైన వారు అంటే సపరేట్ చేయబడి ఖచ్చితంగా సపరేట్ చేస్తున్నారు. ఇష్టులైన వారు ఉన్నారు, ఇష్టులు లేని వారు ఉన్నారు అనే విషయము మనకి ఇంకొక మాట నేను చదివి చూపిస్తాను. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వచనంలో, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనెను. ఏమని రాయబడిందండి అక్కడ? ఈ తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును. తన ప్రజలను, తన ప్రజలు అని అంటే తన ప్రజలు కాని వారు కూడా ఉన్నారనే అర్థం. తన ప్రజలు కాని వారు ఉన్నారు. ఆయన ఎందుకు వచ్చారు ఈ లోకంలోకి? తన ప్రజలను రక్షించడానికి, అందరినీ కాదు, తన ప్రజలను రక్షించడానికి ఆయన వచ్చాడు ఈ లోకంలోకి. మరి ఎవరు తన ప్రజలు? ఎందరైతే ఆయన నామమందు విశ్వాసం ఉంచుతారో వారందరికీ కూడా కుమారులుగా, కుమార్తెలుగా ఆయనకు అధికారం అనుగ్రహించబడెను అని మొదటి అధ్యాయం 12వ వచనంలో యోహాను సువార్తలో చూస్తాం. ఎవరు తన ప్రజలు అని అంటే ఎంతమంది అయితే అంగీకరిస్తారో ఆయనను, అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇది ఓపెన్ కాల్, ఇది అందరికీ అవకాశం ఉంది, అందరికీ అవకాశం ఉంది. కానీ అందరూ విశ్వసిస్తున్నారా? క్షమించండి, అందరికీ అవకాశం ఉంది, అందరూ విశ్వసిస్తున్నారా? అందరూ విశ్వసించట్లా. అయితే ఓపెన్ కాల్ అందరికీ, మీరు విశ్వసిస్తే ఆయన మనల్ని రక్షించి ప్రతి పాపము నుండి కడిగి మనల్ని పరలోక రాజ్యానికి, నిత్యత్వానికి తీసుకువెళ్ళడానికి, రక్షించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన ఈ లోకంలోకి వచ్చింది అందుకే. ఆయనకిష్టులైన వారికి సమాధానము భూమి మీద. ఆయనకి ఇష్టంగా ఎవరైతే జీవించే ప్రయత్నం చేస్తారో వారి జీవితాలలో సమాధానం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఆయనకు అయిష్టంగా జీవిస్తూ, మన ఇష్ట ప్రకారం జీవిస్తూ, దేవుని చిత్తాన్ని జరిగించకుండా మన చిత్తాన్ని నెరవేర్చుకుంటూ నాకును ఒక మతంగా దానిని ఆచరించే ప్రయత్నం చేస్తే, ఏదో ఆయనను వెంబడిస్తున్నానంటే వెంబడిస్తున్నాను అనే విధంగా మనం జీవిస్తూ ఉన్నట్లయితే ఏ విధంగా మనకు సమాధానం ఉంటుంది?
అందరికీ సమాధానం కాదండి, ఆయనకిష్టులైన వారికి సమాధానం.